హలో ఫ్రెండ్స్, ఈ అయ్యప్ప స్వామి ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అనే గ్రామంలో ఇలా ఒక నాగుపాముకు పూజలు చేస్తారు. పుట్ట దగ్గరికి వెళ్ళారు వాళ్ళు. అక్కడ నేరుగా పాము కనిపిస్తే పాముకే పూజలు చేస్తున్నారు. ఆ పాము అలా పడగెత్తి వీళ్ళు చేసి పూజలు చూస్తూ ఉంది. ఎంత గొప్ప విశేషమో కదా ఇది. ఒకసారి బాగా గమనించండి, పాము కనిపిస్తుందా మీకు? పడగ విప్పిన పాము. జనమంతా చూస్తూ దండాలు పెడుతున్నారు. ఆ స్వామి అలా పూజలు చేస్తూ ఉన్నారు. పాముకు పాలు పోస్తున్నారు, పసుపు కుంకుమ చల్లారు.